ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ ఏడవ తేదీ సోమవారం యొక్క దినఫలాలు వృషభ రాశి వ్యక్తులకి ఏ విధంగా ఉన్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం రాత్రి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల తర్వాత మీకు ఈ వార్త అందబోతుంది. ఎటువంటి వార్త మీకు అందుతుంది, అలాగే వృషభ రాశి వారి యొక్క జీవితానికి సంబంధించి ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈ రోజు
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.
ఫలాలు కనిపిస్తున్నాయి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి ఎటువంటి దేవతారాధన వీరు చేసుకోవాలి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే వృషభ రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం వీరికి ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. సహనంతో, ఓపికతో ఫలితాల కోసం ఎంతకాలమైనా నిరీక్షించే స్వభావం కూడా ఈ వృషభ రాశి వ్యక్తులకి అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ ఏడవ తేదీ సోమవారం యొక్క దినఫలాలు వృషభ రాశి వ్యక్తులకి చూస్తే కనుక రాత్రి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల తర్వాత ఒక వార్త మీకు అందబోతుంది. అంటే మీ యొక్క సన్నిహితులకి సంబంధించింది కానీ, లేకపోతే మీకు చాలా క్లోజ్ గా ఉన్నటువంటి మీ యొక్క ఫ్రెండ్స్ కి సంబంధించింది కానీ ఒక గుడ్ న్యూస్ అయితే మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. ఇది వారి యొక్క జీవితాల్లో చాలా పెద్ద ఆనందకరమైనటువంటి శుభవార్త. ఆ వార్త విని మీరు కూడా చాలా ఆనందపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం మీరు నూతన వ్యక్తులను కలుసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆ వ్యక్తులు భవిష్యత్తులో మీ యొక్క జీవితంలో చాలా ముఖ్యమైన పాత్రనైతే పోషించబోతున్నారు. ఫ్రెండ్స్ గా మారవచ్చు, లేదా మీ యొక్క బంధువులుగా మారవచ్చు, లేదా వారితో మంచి బంధం ఏర్పడవచ్చు. ఈ విధంగా ఒక నూతన వ్యక్తితో పరిచయం అనేది కనిపిస్తుంది. రాజకీయ రంగంలో ఉన్న వారికి ఈరోజు సానుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. మీరు చేసినటువంటి ఒక పని సమాజంలో మీ యొక్క పేరు ప్రఖ్యాతలను పెంచుతుంది.
మీ యొక్క జీవితంలో మీకు మంచి గుర్తింపును కూడా తీసుకుని వస్తుంది. అలాగే వృషభ రాశి వ్యక్తులు ఎవరైతే చాలా కాలం నుండి మీ యొక్క పార్టీ మీ సేవలను గుర్తించడం లేదని బాధపడుతున్నటువంటి రాజకీయ రంగంలోని వ్యక్తులు ఉన్నారో ఈ రోజు పార్టీ నుండి కూడా మీకు మంచి గుర్తింపు లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. కెరియర్ కి సంబంధించి అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారికి ఒక మంచి అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. విదేశాల్లో ఉండి స్వదేశాలకు రావాలి అనుకునే వారికి ఈ రోజు దినఫలాల ప్రకారం మంచి ఒక అవకాశం అయితే రాబోతుందని చెప్పుకోవాలి. కుటుంబ సభ్యులతో కలవాలి అనుకునేవారు వారిని కలుసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. విడిపోయినటువంటి బంధాలు తిరిగి వికసించే అవకాశాలు ఉన్నాయి. విడిపోదామనుకున్నటువంటి భార్యాభర్తలు కూడా మనసు విప్పి మాట్లాడుకుని కలుసుకుంటారు. అలాగే వృషభ రాశికి చెందిన వ్యక్తులు ఎవరైతే బంగారాన్ని కొనుగోలు చేయాలని ఈ మధ్య కాలంలో అనుకుంటున్నారో ఈ రోజు కొనుగోలు చేస్తారు. అలాగే వాహనాలు కొనుగోలు చేయాలి అనుకుంటున్న వారు కూడా ఈ రోజు కొనుగోలు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే వృషభ రాశికి చెందిన వ్యక్తులు చాలా కాలంగా ఏదైనా అనారోగ్య సమస్యతో బాధపడుతున్నట్లయితే దాని నుండి కాస్త ఉపశమనం లభిస్తుంది. కానీ బయటి ఆహార పదార్థాలు తినటం వల్ల అనారోగ్య సమస్యలు మీకు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ అంశంలో మాత్రం తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. అలాగే ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశికి చెందినటువంటి చిన్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వీరికి జ్వరం, తలనొప్పి ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. తల్లిదండ్రులైన వ్యక్తులు జాగ్రత్త పడండి. విద్యార్థిని విద్యార్థులకు ఈరోజు అనుకూలంగా ఉంది. మీరు రాసే పరీక్షల్లో మంచి ఉత్తీర్ణతను మీరు సాధిస్తారు. ఈ విధంగా మిశ్రమమైన ఫలితాలు మీరు చూస్తారు. మీ యొక్క సన్నిహితులకు సంబంధించింది కానీ క్లోజ్ ఫ్రెండ్స్ కి సంబంధించింది కానీ ఒక గుడ్ న్యూస్ అయితే మీరు ఈ రోజు వింటారు. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని నిత్యం ఆరాధించండి. అలాగే మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.